హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇందిరా గార్డెన్కు స్వాగతం. తోటలో ఈరోజు హాస్టర్ పూల హార్వెస్ట్ చేసుకుందాం. చూడండి, తోటలో కొన్ని ఆస్టర్ పువ్వులైతే చెట్ల నిండా ఉన్నాయన్నమాట. ఇంకా ఈ పువ్వులైతే కొన్ని పూజకు తెంపేసుకుందాం. చూడండి, చక్కటి కలరు, పింక్ కలరు. నా దగ్గర ఒక పింక్ కలరే ఉంది. ఇందులో వైలెట్ కలర్ ఉంటది, వైట్ కలర్ ఉంటది, కానీ నా దగ్గర ఈ కలర్ ఒకటే ఉంది. మంచిగా పువ్వులు పూసినాయి చూడండి. ఇంకా మన పూజకు కావాలి కాబట్టి ఈరోజు ఈ పువ్వులు తెంపేసుకుందాం. చూడండి, చక్కటి పువ్వులు. తోటలో అయితే రకరకాల పువ్వులు చూడండి. మనము ఏ పువ్వు అయినా ఇట్లా పెంచుకోవచ్చు మిద్దె తోటలో. నేనైతే అన్ని కొత్త రకాలే వెతుకుతుంటాను అన్నమాట. ఫస్ట్ టైం మన తోటలో హాస్టల్ పువ్వులు పండించడం. ఇంకా ఫస్ట్ వచ్చినవి అయితే ఇట్లా విత్తనానికే వదిలేసిన. ఇంక ఈ లాస్ట్ వచ్చిన విత్తనాలు కావు కాబట్టి పూజకు తెంపుకుంటున్నాను అనమాట. ఇవి విత్తనాలకు చూడండి, ఫస్ట్ వచ్చినాయి ఇవి విత్తనాలకు. ఇవన్నీ విత్తనాలు అయితే అనమాట. ఇంకా ఈ రోజు అయితే మనకి ఈ బుట్టి నుండి వస్తాయి. ఇక్కడ గిట్ట ఉన్నాయి చూడండి. ఇక్కడ చెట్లకు ఇన్ని తెంపుకున్నా, ఇంకా ఇన్ని ఉన్నవి. ఇవి కొంచెం పెద్ద సైజు ఉన్నాయి కాబట్టి విత్తనానికే వదులుకుందాం. ఇంకా ఇక్కడ గిట ఈ థర్మాకోల్ బాక్స్ లో ఉన్నాయి. ఇవి గిట ఈ చెట్టుకు చూడండి, మొత్తం ముదిరిపోయినాయి. అంటే చాలా రోజులే అనమాట పూసి. ఈ పువ్వు అయితే ఎంత చక్కగా ఉందో చూడండి. నాకైతే తెంపుతుంటే మనసు ఎంతో ఆనందంగా ఉంది. ఇలా మన మిద్దె తోటలో రకరకాల పూలు పండించుకొని దేవుడికి పెట్టుకుంటే ఒక సంతోషం చూడండి. ఇంకా ఈ చెట్ల గిట్ట తెంపినాక ఇంకా ఎన్ని పువ్వులు ఉన్నాయో చూడండి.
ఇంకా ఇక్కడ చామంతి పువ్వులు చూడండి, పసుపచ్చ కలరు ఇంకా మెరూన్ కలరు. ఇవైతే పూసినప్పుడు చాలా బాగుండే, పూసి చాలా రోజులు అవుతుంది, కలర్ అనేది షేడ్ అయిపోయింది. ఇంకా తెంపేసుకుందాం, ఈ గుత్తే ఇట్లా తెంపేద్దాం. ఇంకా ఈ పసుపచ్చవి ఉన్నాయి వదిలేద్దాం. ఇంకా ఇట్లా ముడతల్లాగా వస్తున్నాయి చూడండి, అంతా హెల్తీగా రావట్లేదు, ఎండలు కొడుతున్నాయి కదా బాగా. ఇంకా ఇక్కడ ఒకటి అనమాట, ఇది గిట భలే ఉంది చూడండి చామంతి పువ్వులు. ఇది గిట కలర్ షేడ్ అయిపోయింది. స్టార్టింగ్ లో మంచి కలర్ ఉండే, ఇలా కలర్ అనేది షేడ్ అయిపోయింది అనమాట. ఇంకా ఇక్కడ గిట హాస్టల్ పూల మొక్క ఉంది చూడండి, ఇక్కడ ఒక పువ్వు వచ్చేసింది. ఇవన్నీ హాస్టల్ పూల మొక్కలే. ఎక్కడంటే అక్కడ ఖాళీ జాగుంటే ఇట్లా పెట్టుకుంటా కదా, అక్కడక్కడ ఉన్నాయి అనమాట. ఈ చెట్టు గిట నిండుగా ఉన్నాయి చూడండి. అన్ని పూల మొక్కలు ఒక దిక్కు పెడదాం అనుకుంటా, కానీ తీసి పెట్టాలంటే ఓపిక సరిపోదనమాట. ఇంకా ఇక్కడ రెడ్ పోకబంతి, ఇది ఎండిపోయింది, విత్తనానికి తెంపేసుకుందాం. మళ్ళా రాలిపోతాయి ఇక చూడండి, ఇట్లా ముడితే ఇట్లా రాలుతాయి అన్నమాట. ఎన్ని పువ్వులో చూడండి. ఇక్కడైతే ఎల్లో జర్మనీ, ఇవి గిట తెంపుకుందాం. ఈరోజు నీళ్ళు వేయలేవు, మొక్కలైతే ఆరిపోయినాయి అన్నమాట. చూడండి ఎంత బాగున్నాయి పువ్వులు, ఎల్లో కలరు. ఇలా రకరకాల పువ్వులు చూడండి తోటలో. ఇంకా ఇదైతే ఒక కలర్ అన్నమాట, డిఫరెంట్ కలర్. ఇదేం కలరో నాకు చెప్పడానికి గిట రాదనమాట, అంత బాగుంది కలరు. మీకు తెలుసు కదా ఇవి జర్మనీ పువ్వులు, తెంపినప్పుడల్లా చూపిస్తాం మీకు చెట్లను. జర ఎండలు కొడుతున్నాయి, చెట్లు అనేది ఎట్లయినాయో చూడండి. ఇంక ఇవన్నీ ఎండిపోయినాయి పువ్వులు. ఇంకా ఇది ఒకటి కలర్. ఇట్లా చెట్ల నిండా పువ్వులే. ఇంకా కనకాంబరాలు, చామంతులు, ఎన్ని పువ్వులో చూడండి. ఈ ఎండిన పువ్వులు గిట అన్ని తెంపేసేయాలి చూడండి, మొత్తం ఎండిపోయినాయి. నేను వారమాయే ఇంటి దిక్కు లేక ఇట్లా అన్నీ ఎండిపోయినాయి అన్నమాట. మస్తు పని ఉంది గార్డెన్లో అయితే, ఇంకా అవన్నీ చేసుకోవాల్సిందే ఇక. ముందే ఎండాకాలం, ఈ ఎండాకాలం అయితే మొక్కలను జాగ్రత్తగా కాపాడుకోవాలి.
చూడండి ఎంత మంచి కలరు, మంచిగా ఉన్నాయి కదా పువ్వులు. ఇంకా చాలు, వదిలేద్దాం. ఇంకా మీకైతే ఇక్కడ ఒక విచిత్రం చూపియాలి. గులాబీ పువ్వులు చూడండి, తీగ గులాబీ గుత్తులు గుత్తులు, ఆ కాకుకు పువ్వే చూడండి. ఇగో ఇట్లా మొగ్గలు, ఆ కాకుకు మొగ్గలు ఇట్లా మీది వరకు. ఇంకా ఇవైతే గుత్తులు. ఇగో ఇక్కడ కొమ్మ కట్ చేసుకున్నాం అనుకోండి, మనం మంచిగా బొకే తయారు చేసుకోవచ్చు. ఇక చూడండి, బొకే మాదిరి చిట్టి గులాబీలు అన్నమాట ఇవి. మనకు గిఫ్ట్ గా వచ్చిన మొక్క ఎంత మంచిగా వచ్చిందో చూడండి. పువ్వులు గుత్తులు గుత్తులు అన్నమాట. బాగుంది ఈ మొక్క. ఎవరైనా ఎక్కడైనా దొరికితే తెచ్చుకోండి. నాకు ఏసీహెచ్ గార్డెన్ ఫ్రీగా ఇచ్చింది కదా, కానీ మంచి మొక్క గిఫ్ట్గా ఇచ్చింది, గుర్తుండిపోయేలా. ఇక చూడండి గుత్తులు గుత్తులు అనమాట, ఆ కాకుకు మొగ్గ. నేను ఫస్ట్ టైం అనమాట ఇలాంటి గులాబీ మొక్కను చూడడం. అసలు ఎవరు గార్డెన్లో గిట్ట చూడలే నేనైతే. ఇక చూడండి కొమ్మనే తెగిపోయింది. ఇట్లనే దేవుడికి ఎడదాం కొమ్మతోటే, భలే ఉంటది కదా. ఇంకా చెట్టు నిండా మొగ్గలే. ఇక కనకాంబరాలు అయితే గుత్తులు గుత్తులు. నాకైతే ఈ కనకాంబరాలు తెంపే ఓపిక ఉండదు, నేను తెంపనే తెంపను. చాలా కనకాంబరాలు ఉన్నాయి. ఇంకా ఇక్కడ గన్నేరు పువ్వులు చూడండి, మల్లెపూల మాదిరే చెట్టు నిండా గన్నేరు పువ్వులే. ఇగో ఇవి గిట బొకే మాదిరే చూడండి. ఇవి గిట కొన్ని తెంపేసుకుందాం. చాలా పువ్వులు తోటలో అయితే, ఎన్ని పువ్వులో. కూరగాయలు గిట తోట నిండి ఉన్నాయి. నేను వారం ఆయే కదా లేక అన్ని ముదిరిపోయినాయి. ఆకుకూరలు అలాగే కూరగాయలు. వీడియో చేద్దామన్నా టైం దొరకట్లేదు. ఇంకా వీలు చూసుకొని అన్ని తెంపేసుకోవాలి. ఇంకా కూరకు కావాల్సినవి ఎప్పుడొచ్చి అప్పుడు తెంపుకొని పోతున్నాము, అన్నీ అయితే తెంపుకోలేం కదా. మల్లెపూల మాదిరే చూడండి గన్నేరు పువ్వులు. అలాగే మందారాలు చెట్లకు అన్ని రకాల మందారాలు. చెప్తున్నాగా మా తోటలో పువ్వులకు కొదువే లేదు. ఇక్కడ ఒక కలరు, ఇంకా జీని అయితే కలర్లు కలర్లు ఇలా విత్తనాలు పడి ఇట్లా మొలిచినాయి అన్నమాట. ఇక్కడ చూడండి, ఇందులో గిట మంచి కలరు, అలాగే ఇక్కడ ఒక కలరు. అన్ని చిన్న చిన్న మొక్కలు, పెద్దగా రావట్లేదు, కానీ తోట నిండా ఇట్లే ఉన్నాయి అన్నమాట పువ్వులు. ఇంకా బంతి ఎంత చక్కగా ఉన్నాయో చూడండి, ముద్ద బంతి. బంతి ఎప్పుడు పూస్తాయి చూడండి. చక్కటి బంతి పువ్వులు. ఇంకా చాందిని, చాందిని గిట మస్తు ఉన్నాయి చూడండి పువ్వులు. ఇట్లా ఎండిపోతున్నాయి అన్నమాట. ఎన్ని పువ్వులు అంటే తెంపుకుంటాం చూడండి. ఇవన్నీ చాందిని పువ్వులు. ఇంకా చామంతి పువ్వులు అయితే మస్తుగా ఉన్నాయి, కానీ నేను తెంపుకోను అన్నమాట. ఇంకా ఇక్కడైతే పోకబంతి పువ్వులు, ఇవి గిట ఏం తెంపుకోను. ఇవి గిట చెట్ల నిండా ఎట్లున్నాయో చూడండి. ఎన్ని రకాల పువ్వులు ఆ తోటలో అయితే. చూసిరి కదండి, ఇప్పటి వరకు తోటలో నేను తెంపుకున్న పువ్వులు ఎన్ని రకాల పువ్వులు చూడండి. ఇంతటి ఎండలో కూడా చక్కటి పువ్వులు మనం తెంపుకుంటున్నామంటే మనం మొక్కలను ఏ విధంగా కాపాడుకుంటున్నాం అనేది మీకు తెలుస్తుంది. చక్కటి హాస్టల్ పువ్వులు ఎన్ని పువ్వులు వచ్చినాయో చూడండి. హాస్టల్, జర్మనీ, చాందిని, గులాబీ, తీగ గులాబీలు అయితే గుత్తులు గుత్తులే. అలాగే మందారాలు, గన్నేరు, బంతి, ఇలా రకరకాల పువ్వులు అయితే మా పూజకు సరిపోను నేనైతే తెంపుకున్నాను అనమాట. మరి నచ్చిందా మీకు ఈరోజు నా పువ్వుల హార్వెస్ట్? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోలో కలుద్దాం. బాయ్.